Welcome to BSR News. What next in Darsi? ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. దర్శిలో కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటానని, కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేస్తానని మాట కూడా ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి కోరలు చాచుకుని ఎదురు చూస్తున్న దర్శి ప్రజానీకానికి గొట్టిపాటి లక్ష్మి గారు అభివృద్ధి అనే హామీ ఇవ్వటం ప్రజల్లో ఆనందాన్ని రేకెత్తిస్తోంది. సరే, ఇక దర్శిలో what next అనే విషయం గురించి మాట్లాడుకుంటే, ఇచ్చిన మాట ప్రకారం దర్శిని మార్గదర్శిగా మార్చేదానికి, అభివృద్ధి పథంలో దర్శిని పయనింపచేయటానికి గొట్టిపాటి లక్ష్మి గారు శంఖారావం పూరించబోతున్నారు. ఎన్నికలకు ముందు గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిని రాబోయే 10 ఏళ్లలో ప్రకాశం జిల్లాకే మార్గదర్శకంగా చేస్తానని చెప్పడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆమె ఓటమి చెందటం కూడా జరిగింది. అయినా కూడా ఆత్మస్థైర్యంతో ప్రజల ముందుకు వచ్చి ప్రజలకు తాను ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధికి పాటుపడతానని ఆమె చెప్పటం చాలా గొప్ప విషయం, అభినందనీయం. అభివృద్ధి కోసం ఆమె చేయబోతున్నటువంటి మొదటి కార్యక్రమం ప్రజల ఆరోగ్యం మీద ఆమె దృష్టి పెట్టారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని ఆదర్శంగా తీసుకున్నారు. ఆమె మొదటి కార్యక్రమం తనకు ఎంతో పవిత్ర వృత్తి అయిన వైద్య వృత్తితో మొదలు పెడుతున్నారు. జూలై 1వ తారీఖున డాక్టర్స్ డే సందర్భంగా ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నారు. మెడికల్ క్యాంప్స్ అనేవి చాలా విన్నాం, చాలా చూసాం. కానీ ఈసారి దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారు చేపట్టబోయే మెడికల్ క్యాంపు మాత్రం ఇంతవరకు దర్శిలో కని విని ఎరుగని రీతిలో ఎవ్వరూ చేయలేదు అనే విధంగా ఈ మెడికల్ క్యాంప్ ఉండబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే గొట్టిపాటి లక్ష్మి గారు ఒక డాక్టర్, పైగా వైద్య వృత్తి అంటే ఆమెకు ఎంతో ఇష్టం, పైగా ప్రజాసేవలో ముందుండే తత్వం గొట్టిపాటి లక్ష్మి గారిది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ మెడికల్ క్యాంప్ భారీ స్థాయిలో ఉండబోతుందని ఊహించుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి మెడికల్ క్యాంపులు ఏవైనా మనం చూసినట్లయితే వాటిలో ఏదో ఒకటి రెండు విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ మాత్రమే వచ్చేవాళ్ళు. ఆ రెండు మూడు విభాగాలకు సంబంధించిన టెస్టులు, మెడిసిన్స్ అక్కడ ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ ఈసారి దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారు చేపట్టబోయే ఈ భారీ మెడికల్ క్యాంపులో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి డాక్టర్లు రాబోతున్నారు. ఆల్ స్పెషాలిటీ డాక్టర్స్ ఈ మెడికల్ క్యాంపులో పాల్గొనబోతున్నారు. అన్ని రకాల టెస్టులు, మెడిసిన్స్ ఇక్కడ ఉచితంగా చేయబోతున్నారు. అలాగే తద్వారా వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి తద్వారా ప్రజల యొక్క ఆరోగ్య స్థితిగతులను తెలుసుకొని వారికి వైద్యపరంగా మరింత సేవలు చేయటానికి ఒక అవకాశం. ప్రజల ఆరోగ్యమే దేశ సంపద అనే నానుడికి నినాదంగా గొట్టిపాటి లక్ష్మి మెడికల్ క్యాంప్ ఉండబోతుంది. దర్శిలో ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఎవ్వరూ చూడలేదు అనే విధంగా ఈ మెడికల్ క్యాంప్ ఉండబోతుంది అనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు.
ఇప్పుడు నా వంతుగా నేను ఇక్కడ చేపట్టబోయే మొదటి కార్యక్రమం నా వైద్య వృత్తికి సంబంధించింది. దర్శిలో జులై 1 డాక్టర్స్ డే సందర్భంగా ఉచిత మెగా మెడికల్ క్యాంప్ పెట్టబోతున్నాము. ఎలక్షన్స్ అయిపోయాయి. ఇప్పుడు పార్టీలను తీసుకురాకుండా ఈ క్యాంప్ విషయంలో తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, దర్శి ప్రజల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ఈ క్యాంప్ పెడుతున్నాము. ఇది వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇలా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడూ నేను ఇక్కడే ప్రజలకు అండగా ఉంటాను.